అందరికి హాయ్ అండి. మరి ఈ రోజు అయితే మన వర్క్ వచ్చేసరికి లక్ష్మీనగర్ అండి. ఈ రోజు మనకి డే త్రీ అనమాట. డే త్రీలో మనకి వర్క్ ఏంటనేది మీకు చూపిస్తాను. ఇదైతే పైన మూడో ఫ్లోర్లో టీవీ యూనిట్ సంబంధించిన ప్లాంక్లు ఇవి. ఇవైతే గోల్డ్ పీసులు అంటే ఇచ్చాను నిన్న అన్ని. ఇప్పుడు అవి పీసులు అవి పీకేసి పైకి తీసుకెళ్ళిపోయి టీవీ యూనిట్కి అనేది మనం ఇవన్నీ బిగించాలి. ఇవన్నీ బిగిస్తే టీవీ యూనిట్ అయిపోద్ది. తర్వాత మనం ఈ కింద బెడ్రూమ్లో సరుకులు కావాలి. ఇదైతే ఒక ఒకదాని ఒక బెడ్రూమ్కి అయితే సరుకు చేశాను అనమాట. ఇదైతే చూపిస్తాను. ఇది మనకి ఈ బెడ్రూమ్లో వచ్చేసరికి ఇక్కడ సరుకు ఇదిగోండి, ఈ కానాలు చేయాలి మనం. ఇక్కడైతే సరుకు పెడుతున్నాం అనమాట. అంటే తీసిన తర్వాత డబుల్ వస్తుంది అనమాట. పైకి లేపితే ఇంకో సరుకు కనపడిద్ది. అయితే ఈ కానాలు అయితే చేస్తున్నాను, ఇదొకటి. అలాగే మనకి ఈ గోల్డ్ పీసులు కూడా ఎడ్జ్ బీడింగ్ ఒకటి అయితే తెప్పిస్తున్నాను. అది కూడా ఈ గోల్డ్ పీసులు అన్నిటికీ ఎడ్జ్ బీడింగ్ అయితే అంటించాలి మనం. ఇదైతే వర్క్ చేస్తున్నాం అండి ఈరోజు. అలాగే ఇప్పుడు మనం అవి పీకేసిన తర్వాత ఇక పైకి వెళ్ళి అవి బిగించి వచ్చి అప్పుడు ఈ కింద వర్క్ అయితే చేయాలి. ఇంకా ఈ ప్లైవుడ్లు అయితే మిగిలిన మరి ఫస్ట్ వాళ్ళు పైకి దేనికో కావాలన్నారు, ఇప్పుడేమో అది క్యాన్సిల్ చేస్తున్నారు అనమాట. మరి ఇప్పుడు ఇంకేమన్నా చెప్తారేమో చూడాలి. అలాగే మనకి ఈ బెడ్రూమ్లో ఇంకొక బాక్స్ అయితే చేయాలి. మరి కుదిరితే అది కూడా ఒక సరుకు అయితే చేసేస్తే అది కూడా అయిపోద్ది. ఇక ఇవన్నీ పీక్కొని ఇంకైతే మనం పై మూడో ఫ్లోర్లోకి అయితే వెళ్ళాలి. ఇంక ఇదండి ఈరోజు. అలాగే ఈరోజు అయితే నేనైతే నేను అను పవన్ వచ్చాం. అలాగే మా తమ్ముడు అయితే మన రవీంద్ర భారతి స్కూల్ దగ్గర సత్యనారాయణపురం అయితే వెళ్ళాను, పంపించాను అనమాట. అక్కడ అన్ని కొద్దిగా రెడీ చేయమన్నాను, సన్గ్లాస్ అవన్నీ అంటించేసి ఇక మా తమ్ముని అయితే అటు పంపించాను. ఇంక ఈ రోజు అయితే మీ ఇద్దరం అయితే ఇక్కడ చేస్తున్నాం అండి. ఇదండి ఈ రోజు అయితే వర్క్ మనకి ఇక్కడ. ఇక అయితే ఇంకా పైకి మూడో ఫ్లోర్లోకి వెళ్ళిపోయామండి. ఇదే అండి టీవీ యూనిట్. మనం ఆ ప్లాంక్ తయారు చేసి ఆ లైట్లకి అయితే బెజ్జాలు అయితే నాలుగు బెజ్జాలు అయితే కోసాను అనమాట. అదొకటి బిగించాను. అలాగే మన ఈ సైడ్ వచ్చేసరికి ఒక ఆ అక్కడ చివరైతే మనకి పిల్లలు ఉండటం వల్ల అది బయటికి లాగాల్సి వచ్చింది కబోర్డ్ని. దాని మూలన ఇది ఒక పన్నెండు అంగుళాలు వేసాము. అలాగే మనం కింద కింద కూడా సగం కోసేసాం కదండి. ఆ కోసేసిన దానికి డమ్మీ ముక్క అంతకుముందు ఇటు పక్క కబోర్డ్ ఉండేది అనమాట, అది కట్ చేసాం మనం. ఇప్పుడైతే మనం ఈ ముక్క అయితే మనం డమ్మీ చేస్తున్నాం అనమాట. అలా ఇలాగైతే చేస్తున్నాం అండి వర్క్ అయితే ఇది. ఈ ఇంకా పైన ఒకటి అయితే మనం డమ్మీ పీస్ అయితే ఒకటి వేయాలి. ఎందుకంటే అక్కడ పిల్లలు ఉండటం వల్ల మనకి ఇబ్బంది అయిపోయింది.
అదిగోండి ఆ కిటికీకి ఫస్ట్ లో కిటికీ ఉండేది, ఇప్పుడు ఆ పిల్లర్ వల్ల మనం ఎదరలాగాల్సి వచ్చింది కబోర్డ్. లేదా ఆ పిల్లర్ లేకపోతే కిటికీ కానిపోయేది అనమాట, గ్యాప్ లేకుండా. ఇక ఆ గ్యాప్ కోసం ఆ సైడ్ ఆ ముక్క వేయాల్సి వచ్చింది అనమాట. గుమ్మం నుంచి పై దాకా వేసాల్సి వచ్చేసింది, అలాగే వేసాము. ఇక ఈ పైన అయితే ఇంకా ఒక ఇదిగోండి ఇది ప్లైవుడ్ అయితే డమ్మీకి అయితే చేయాలి. అది డమ్మీ చేసేస్తే ఇంకా దాని వర్క్ అనేది కంప్లీట్ అయిద్ది అనమాట. ఈ డమ్మీ కూడా చేసేస్తే దీని వర్క్ అనేది మనకి కంప్లీట్ అయిపోద్ది. ఇంకా అలాగా అది అక్కడ బీడింగ్ ఉంటుంది, ఆ బీడింగ్ ద్వారా మనం గాలి పెట్టుకొని మనం అయితే బిగించుకోవాలి. ఇదిగోండి ఇంక ఇదైతే మనం గాలి పెట్టి ఇదైతే ఇలా బిగించేసాం అనమాట. దీనికి ఒక క్లాంప్ వేసి ఇంకా అవ చేసాం. ఇదైతే ఈ వర్క్ అయితే పైన అయితే అయిపోయిందండి వర్క్. ఇంకా కిందకి బెడ్రూమ్ సరుకులు అయితే చేయాలి. ఇక పైన మూడో ఫ్లోర్ లో టీవీ యూనిట్ బిగించేసి ఇంకా కిందకైతే వచ్చామండి. కింద ఫస్ట్ ఫ్లోర్ కి అయితే వచ్చాం అనమాట, గ్రౌండ్ ఫ్లోర్. అయితే ఇప్పుడైతే మనం అయితే సరుకులు బెడ్రూమ్ లో మనం కబోర్డ్లు చేసాం కదండి, వాటికైతే సరుకులు చేస్తున్నాము. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని అయితే అంటే ఇదిగోండి ఇది ఒక బెడ్రూమ్ కి అయితే రెడీ చేసాం సరుకుకి. రెండు పక్కల బయట అంటించాం. ఆరిన తర్వాత ఫినిషింగ్ చేసి బాక్స్ దిగేసుకొని దానికి వెనక మళ్ళీ డమ్మీ పీస్ అలాగే కొట్టేయడమే. అలాగే ఈ రెండు ఈ రెండు వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. అవి కూడా ఇదిగోండి దానికి ఆ చివరి కానాక అనమాట, దానికైతే చేస్తున్నాము. అలాగే ఇప్పుడు ఈ బాక్స్ ఒక ఒక బాక్స్ లా తయారు చేసి బాక్స్ లో మన సరుకు అయితే ఆడించాలి. అదైతే మనం ఈ బెడ్రూమ్ లో అయితే చేస్తున్నాం. దీనికి ఈ కానాలోకి అయితే మనం ఈ బెడ్రూమ్ లో దీనికైతే చేస్తున్నాం సరుకు ఒకటి. ముందు బాక్స్ దిగేసేస్తాను. బాక్స్ దిగేసిన తర్వాత బాక్స్ లోపల సరుకు ఆడిస్తాను. ఇదైతే వర్క్ అయితే చేస్తున్నాము. ఇక పైన కంప్లీట్ చేసుకుని వచ్చిన తర్వాత అలాగే మనకు ఒక ఒక సరుకు అయితే ఆ బెడ్రూమ్కి ఒక షీట్ అయితే మనకు ఉంది ట్వెల్వ్ ఎంఎం, ఇంక ఇదైతే వాడేసుకుంటాం అనమాట. అలాగే ఈ టేప్ రోల్ అనేది నేను తీసుకొచ్చాను మధ్యాహ్నం. ఇక టేప్ రోళ్ళు తర్వాత ఈ బేరింగ్ సెట్లో రెండు రెండు లాకులు అయితే తీసుకొచ్చాను అనమాట. ఈ ఇట్లు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఇది తీసుకొచ్చాను. ఇది తీసుకొచ్చి ఇక ఇప్పుడైతే మనం టేప్ రోల్ ఆల్రెడీ ఒక దానికి అంటించాను. ఇదిగోండి ఇలా గోడు అంటే మళ్ళీ నీట్గా ఉంటాకి గోడు అయితే దీనికైతే చేసా. అలాగే ఇప్పుడు దీనికి ఇది బాక్స్కి అయితే అంటించాలి. ఈ బాక్స్కి కూడా మనం గోడు పీస్ అంటించేసిన తర్వాత వీటికైతే డబల్ డబల్ సరిగ్గా కదండి, దీనికి రెండు బొందులు వేయాలి. ఇంకా బొందులు కూడా తెచ్చి అవి కూడా వేయాలి. ఇక అలాగైతే ఇప్పుడైతే ఈ వర్క్ అయితే చేస్తున్నామండి. ఈ రోజు అయితే ఇది కంప్లీట్ చేసేసుకుంటే అదేసి ఇంకా రేపు రేపుటితో కంప్లీట్ అయిపోద్ది సరుకుల పని కానీ ఏదైనా సరే చిన్న చిన్న వర్కులు. అలాగే మనం ఇక్కడ కొన్ని అరలు వేసాం.
ఈ అరలకు కూడా మనం గోల్డ్ పీసులు అవి తెచ్చే కదండి, beading edge beading edge beading అంటించేస్తాను ఈ గోల్డ్కి కూడా. ఇక్కడ ఈసారి ఈ అరలకి, అక్కడ లోపల అరలకి, అవతల బెడ్రూమ్లో కూడా మనం అరలు వేసాం అనమాట. ఇక అవి కూడా అంటించేస్తే ఇక టేబుల్ రోల్ కూడా మనకి సరిపోవచ్చు, టేబుల్ రోల్ తెచ్చాం కాబట్టి. అదండి ఈ రోజు అయితే ఈ వర్క్ చేస్తాం. ఇక అయితే ఇంకా ఈ సరుకులు రెడీ చేసుకొని మనం బేరింగ్లు కట్టి అయితే బిగించానండి. మనకి ఎదురొచ్చేసరికి ఒక ఒక షీట్ అయితే కావాలి దీనికి, దీనికి సరిపడా ముక్క. ఆ ముక్క అయితే ఒకటి కట్ చేయాలి. కట్ చేసి సన్గ్లాస్ అంటించేసి పెడితే సరిపోద్ది. ఆల్రెడీ కట్ చేశాను, సన్గ్లాస్ కూడా అంటించాం, అంటించి పక్కన పెట్టాను అనమాట. ఇదిగోండి ఇలాగైతే మనకి సరుకు అయితే ఇలాగ వస్తుంది, రెండు కలిపి వస్తాయి. ఇది మామూలుగా ఇలా బయట తీసాం కదండి, ఎదర ముక్క చేస్తే మనకి ఇక్కడ రెండు సరుకులు ఉన్నట్టుగా కనపడదు. ఇప్పుడు ఇలా లేపుకొని మనం సీక్రెట్గా ఏమైనా పెట్టుకోవాలన్నా ఇంకా అలాంటివి పెట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ అయితే ఇంపార్టెంట్ ఏమన్నా కొంతమంది తెలియదు ఇది, ఇక ఎలాగైతే ఇలాగా ఇలాంటి ఏమన్నా దాచుకోవడానికి ఏమన్నా సీక్రెట్గా ఇలాగా తీసుకోవచ్చు. ఇలాగైతే చేశాను, సీక్రెట్ లాక్ చేయమన్నారు పాస్టర్ గారు, ఇవైతే చేశాను అనమాట. ఇంకా దీంట్లో అయితే ఇలా చేశాను. ఇంకా పక్క దాంట్లో అయితే మామూలుగా ఒకటే బాక్స్ కింద చేస్తున్నాను. ఇక అది ఇలాగైతే ఇలా చేసేటప్పుడు మనం ఇక్కడ వచ్చేసరికి మనం దగ్గర దగ్గరగా ఒక అంగుళం అంగుళన్నర ఖాళీ పెట్టుకోవాలి. ఈ ఖాళీ పెట్టుకుంటేనే మనకి ఈ షీట్ అనేది పైకి లేసిద్ది. ఖాళీ పెట్టుకోకపోతే లెగదు అసలు. నేను ఆల్రెడీ ఒకసారి బిగించి చూశాను అనమాట, అవ్వలేదు, లెగలేదు. ఖాళీ మాత్రం మినిమం మనకి అంగుళన్నర ఉండాలి. అంగుళన్నర ఉంటే మనకి ఇది రెండో సరుకు అనేది లేసిద్ది పైకి. ఇలాగైతే చేశాను. దీనికి ఎదర షీట్ అయితే మనం కొట్టేసి దానికి గోడు పీస్ కడితే అది కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఇదిగోండి ఎదర పీస్, దాని ఎదర పీస్ అనమాట. ఇది రెండు పక్కల ఒక పక్క ఎగ్ వైట్ వేసాను, ఇటు పక్క ఏమో ఆ కలర్ షీట్ వేసాను అనమాట. ఇప్పుడైతే మనం రేపు పొద్దున్న వచ్చిన తర్వాత ఈ పేపర్ కొట్టేసి మనం నీట్గా ఈ గోడ అయితే ఎడ్జ్ బీడింగ్ కట్టేస్తాం అనమాట. అలాగే మనం ఈ బెడ్రూమ్లోకి వచ్చేసరికి ఇది వచ్చేసరికి సరుకు ముక్కలండి, నాలుగు పక్కల సరుకు అను దాని బ్యాక్ సైడ్ షీట్ ఒకటి. అలాగే మనం ఈ బాక్స్ ముందు బాక్స్ కింద దిగేస్తాను. బాక్స్ కింద దిగేసి ఆ బాక్స్ లోపల సరుకు వస్తుంది అనమాట. ఈ బాక్స్ సంబంధించిన ముక్కలు ఇవి, అవి ఒక రెండు, కింద ఒక రెండు ఉన్నాయి. ఇదిగోండి ఇది ఒక రెండు అనమాట. ఇవి వచ్చేసరికి మనకి బాక్స్ సంబంధించిన ముక్కలు ఇవి నాలుగు వచ్చేసరికి. ఇంక ఈ రోజు అయితే ఇంతవరకు అంతా రెడీ చేసి పెట్టామండి. ఇంకా రేపు మార్నింగ్ వచ్చిన తర్వాత ఈ బాక్స్ దిగేసి ఈ సరుకు కూడా దిగేసి సరుకు బిగించేసిన తర్వాత ఇంకా మనం వాటికి అరలు వేసిన అరలకి మనం ఎడ్జ్ బీడింగ్ ఈ బీడింగ్ అయితే కట్టుకోవాలి మనం. ఆ అరలకి అరలో ఇవన్నీ ప్లైవుడ్ సన్గ్లాస్ వేసాం అనమాట నేను అరలు అయితే. వాటికైతే మనం ఇది కట్టుకోవాలి ఎడ్జ్ బీడింగ్. ఇదే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends.